క్రీస్తునామమున అందరికీ వందనములు. అందరూ బాగున్నారా? 2025 సంవత్సరము ఫిబ్రవరి నెల 26వ తారీఖున దేవుని వాగ్దానము అదేమనగా పరిశుద్ధ గ్రంథం నుండి మనకు రాయించిన యోవేలు 2వ అధ్యాయము 21వ వచనంలో ఈరోజు దేవుని వాగ్దానము మన కొరకు పంపి ఉన్నారు. అదేమనగా, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయము. అవును, మనము బ్రతుకుచున్న ఈ ప్రపంచంలో, ఈ దేశంలో సంతోషించి ఉత్సాహించి దేవుని స్తుతించమని వాక్యము తెలియజేస్తుంది. సంతోషించి మన స్వాతంత్రము కోసము, మనకి ఇచ్చిన స్వాతంత్రము కోసము సంతోషించి గంతులు వేయమని దేవాతి దేవుడు తెలియజేస్తున్నాడు. గంతులు అనగా అల్లరి ఆటపాటలు కాదు, సంతోషంతో దేవుని స్తుతించటం, సంతోషముతో దేవుని సన్నిధిలో నాట్యం చేయటం వాక్యము మనకు తెలియజేయుచున్నది. అందుకే దేశమా సంతోషించుమని దేవాతి దేవుడు మన కొరకు ఈ వాక్యము పంపి ఉన్నారు. మన జీవితంలో ఈ వాక్యము నెరవేరాలని, నెరవేరుతున్నందుకు దేవునికి మహిమ తెలియజేసుకుంటూ వాక్యమును ముగించుకుందాం. ఆమేన్. ప్రార్థన. చాలామంది ప్రజలు, చాలామంది సోదరులు సోదరీమణులు అనారోగ్యాలతో బాధపడుచున్నారు. హాస్పిటల్లో, అలాగే ఇంటి దగ్గర అప్పుల బాధలతో, శరీర బలహీనతతో ఎంతోమంది బాధపడుచున్నారు. నూతన గృహం కట్టుకోవాలని ఎంతో ఆశపడుచు దానికే ప్రయాసపడుచున్నారు. అలాగే ఫారెన్ దేశాలు వారి వారి ఉద్యోగాల నిమిత్తము బయట దేశాలకు వెళ్ళాలని ఎంతోమంది ఆశిస్తున్నారు. వారందరి కోసం ప్రార్థన. ముఖ్యంగా ఈరోజు కువైట్ దేశంలో అరబీ ఒక తల్లిగారు హాస్పిటల్లో ఉన్నారు. ఒక సోదరి నన్ను అడిగి ఉన్నారు. సోదరి సునీత గారు పాలకొల్లు వాస్తవ్యులు. ఆమె ఒక అరబీ గృహంలో పనిచేస్తున్నారు. ఆ తల్లిగారికి అనారోగ్యం బాగోపోవటం వల్ల, ఆరోగ్యం బాగోపోవటం వల్ల అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నారు. ఆవిడ కోసం ప్రార్థన చేద్దాం. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. దినదినము మమ్మల్ని కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు తండ్రి. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని నా సోదరులు సోదరిమణులు చూస్తున్నారో వింటున్నారో వారందరికీ శాంతి సమాధానమును, సంతోషమును, ఆశీర్వాదమును ఇవ్వండి తండ్రి. అలాగే ఎంతమంది అయితే ఈరోజు ఈ లోకానికి తల్లి గర్భం నుండి పుడుతున్నారో, పుట్టినరోజులు జరుపుకుంటున్నారు, వివాహము చేసుకుంటున్నారో, వివాహక రోజును చేసుకుంటున్నారు. అలాగే ఎంతోమంది బిడ్డలు వారి వారి పనుల నిమిత్తము, వారి వారి ఉద్యోగాల నిమిత్తము ప్రయాణాలకు సిద్ధపడుచున్నారో, ప్రయాణంలో ఉన్నారు. అలాగే నూతన గృహము కట్టుకోవాలని ఆశపడుచున్న వారు నూతన గృహము కట్టుకుంటున్న వారు కానీ, అలాగే నూతన గృహంలోకి ప్రవేశిస్తున్న వారు కానీ ఆరోగ్యంతో, సంతోషముతో, ఆర్భాటముతో మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ వారి వారి పనులు జయకరముగా జరగాలని మీ యొక్క పాద సన్నిధికి పాపినైన నా ప్రార్థనను అందజేస్తున్నాను తండ్రి. ప్రభువా, శరీర బలహీనతలతో ఎంతోమంది బాధపడుచున్నారు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్నారు. నాయన, వారి ఆర్థిక ఇబ్బందులను, శరీర బలహీనతలను యేసు నామమున తొలగించండి. అలాగే నీ కుమార్తె ఈ యొక్క కువైట్ దేశానికి చెందిన మీ యొక్క ప్రియ కుమార్తె హాస్పిటల్లో కడుపులో ఉన్న కొన్ని శరీర బలహీనతల వల్ల ఆమె బాధపడుచున్నారు. నాయన, ఆమెని నీ చిత్తమైతే స్వస్థపరచండి, తిరిగి గృహము చేర్చండి, ఆరోగ్యంతో నింపండి. ఆమెకి ఇచ్చిన మంచి మనసును బట్టి ఆ యొక్క ఆమెతో చేసిన యొక్క ఒక సహోదరి చాలా బాధపడుతూ చెప్పి ఉన్నారు. నాయన, మాకన్నీ ముందుగా మీకు తెలిసిన వాడు, మీరు చూస్తున్నవారు. నాయన, మీరు మమ్మల్ని విడిచిపెట్టామని మేము అనుకుంటే అది ఎంతో తప్పు తండ్రి. మమ్మల్ని ఎప్పుడు విడిచిపెట్టకుండా మాకు తోడుగా ఉండి, మాకు నీడగా ఉండి మాతో ఉంటున్నవారు మీరే తండ్రి. మాకు వేరే వాళ్ళు ఎవరు కూడా మాతో ఎవరు ఉండకోకుండా మీరొక్కరే మాతో ఉంటున్నందుకు మీకు స్తోత్రములు తండ్రి. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని ఈ యొక్క గృహములలో వారి యొక్క హృదయంలో నింపుకుంటున్నారో వారందరికీ శాంతి సమాధానమును సంతోషమును ఇవ్వండి. అలాగే మా సోదరులను, మా సోదరీమణులను, మా సంఘాలను, మా సంఘ కాపర్లను ప్రేమతో కాచి కాపాడతారని, మా కుటుంబాలను మీ యొక్క రాజ్యముతో ఈ రోజున ఈ సమయమున మీ రాకడతో వచ్చినట్లయితే నన్ను, నా కుటుంబాన్ని, నా సంఘాన్ని, నా బంధుమిత్రులను, అలాగే నా ఇరుగు పొరుగు వారిని, నా శత్రువులను, నా మిత్రులను, నా దేశస్తులను, నా పొరుగు దేశస్తులను, నా పక్క దేశస్తులను, నా ఇరుగు దేశస్తులను, నా యజమానులను జ్ఞాపకం చేసుకుని మీ రాజ్యంలో చేర్చుకుంటారని త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి పాపినైన నా ప్రార్థనను మీ చేర్చుకుంటారని కోరుకుంటూ మీ సన్నిధిలో ఈ నా చిన్న ప్రార్థనను చేర్చుకోవాలని అడుగుచున్నాను తండ్రి, వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయము కలుగును గాక. అపవాది కీలు అంతనాశనము కలుగును గాక. ఆమేన్. స్తోత్రం. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనములు. ఆమేన్.